హాయ్ అండి. చాలా చాలా మందికి నన్ను ముఖ్యంగా లైక్ చేసే వాళ్ళకి, నా వీడియోలను లైక్ చేస్తున్న వాళ్ళకి, నా ఛానల్ని ఇష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తాను. Thank you so much. ఇంకోటి ఏంటంటే, నేను ఈ మధ్యగా కొత్తగా నాకు ఏది వచ్చో అది చేయటంలో నేను దేనిలో ఎక్స్పర్ట్నో ఆ విషయాలు కూడా మీకు నేను పరిచయం చేసే ఒక ప్రక్రియలో ఏంటంటే ఈ జోడియాక్ సైన్స్ కూడా తీసుకొచ్చాను. అయితే వాటిని నేను ఒక 45 ఇయర్స్ నుంచి నేను వాటిలో బాగా సిద్ధహస్తురాలని అయిపోయాననే చెప్పచ్చు అనమాట. చాలా చాలా నేను దానిలో బాగా రీసెర్చ్ చేశానండి. కాబట్టి ఏంటంటే నేను చేసి చెప్పేవి చాలా వరకు తప్పు అవ్వవు అనమాట. ఇంకోటి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జోడియాక్ సైన్ అంటే ఏంటంటే అవి జ్యోతిష్యాలు కాదండి, అవి నేచరు. ఎవరు ఎలా ప్రవర్తిస్తారు, ఎవరు ఎలా ప్రవర్తించరు, ఎవరు ఎలా ప్రవర్తించే వాళ్ళకి ఎవరు ఎలాగూ వాళ్ళు ఎనిమీస్గా ఉంటారు లేకపోతే ఫ్రెండ్స్గా ఉంటారు అనేది చెప్పగలుగుతాం. అంతేగాని ఇదేదో జ్యోతిష్యం ఖచ్చితంగా కాదు. నేను జ్యోతిషురాలిని కాదండి. వేణుస్వామి గారు లాంటి వాళ్ళని, లేకపోతే మంచి మంచి చక్కటి జ్యోతిష్యులు ఉన్నారు, పండితులు, అట్లాంటి ఆ పాండిత్యం నాలో లేదు. కాకపోతే ఏంటంటే ఇది ఒక మోడ్రన్ సైన్స్ లాంటిది అనమాట ఈ జోడియాక్ సైన్. అయితే చాలామంది మొన్న నేను లియో గురించి మాట్లాడాను. అంటే జూలై 24 నుంచి పుట్టిన వాళ్ళని ఎవరెవరైతే వాళ్ళ గురించి మాట్లాడాను అనమాట. అయితే చాలామంది లియో సరే బాగానే ఉందండి అక్కయ్య గారు, మేడం గారు, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు, నేను ఫలానా ఇది, ఫలానా డేటు, ఫలానా డేటు అంటే one by one, one by one అందరికీ చెప్తానండి నేను. ఎందుకంటే మహా అయితే ఒకటి అయిపోయింది, ఇంకొక 11 ఉంటాయి, ఇంకో 11 మందికి చెబుతా. ఎంతమందికి చెప్పినా కానీ అదే అవుతుంది కదా, అవే రాసులు అవుతాయి అనమాట, 12 రాసులే. ఇప్పుడు 10 మంది ఒకే నేను జూలైలో పుట్టానండి, లేకపోతే నేను ఆగస్టులో పుట్టానండి, లేకపోతే నేను ఏంటంటే ఒకసారి ఆ లియో గురించి చెప్పేశానంటే అయిపోయింది, అందరికీ అదే వర్తిస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడాను చాలామంది ఫ్రెండ్స్ నాకు, నేను జూలైలో 22వ తారీఖు పుట్టాను, 7వ తారీఖు పుట్టాను, 13వ తారీఖు పుట్టాను, 18వ తారీఖు పుట్టాను అట్లా చెబుతున్నారు. వాళ్ళందరికీ కూడాను ఏంటంటే వాళ్ళందరికీ కూడాను నేను చక్కటి ఒక మంచి విషయాలు తీసుకొచ్చాను. అయితే ఏంటంటేనండి, యాక్చువల్గా ఈ జోడియాక్ సైన్ ఏదైతే ఉందో జూన్ 24 నుంచి జూలై, కరెక్ట్గా చెప్పాలంటే జూన్ 22 నుంచి జూలై 23 వరకు అండి. జూన్ 22 నుంచి జూలై 23 లోపు పుట్టిన వాళ్ళందరూ కూడాను ఈ క్యాన్సేరియన్స్ అనమాట. అయితేనండి ఈ క్యాన్సేరియన్స్లో 3 విభాగాలు చేసి మాట్లాడుకుంటాం మనం. ఎందుకంటే వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు.
Good humanitarians, good actors, good sportsmen, good politicians. ఈ మూడు గురించి కూడాను చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది గబగబా చెప్పేస్తాను. వీళ్ళకి క్యాన్సేరియన్స్ని ఇష్టపడని వాళ్ళు ఎవరో చెప్తాను, ఇష్టపడే వాళ్ళు చెప్తాను. అంటే ఏంటంటే ఎవరు ఫ్రెండ్స్, ఎవరైతే లైఫ్ పార్ట్నర్స్ అవుతారో, లేదు ఎవరైతే ఎనిమీస్ అవుతారో, ఎవరైతే లైఫ్ పార్ట్నర్స్ ఉండి కూడా విడిపోతారో అనేది కూడా నేను చెప్తాను. కొంచెం అటు ఇటు కొంచెం లెంగ్త్ ఎక్కువైనా కానీ మీరు కొంచెం చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకవేళ మీరు కనుక ఇదే నెలలో ఈ డేట్లో జూన్ 22 నుంచి జూలై 23 లోపు పుట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కేటగిరీలో మీ బర్త్డే కనుక పడిపోయినట్లయితే అది చూడండి. అయితే ఏంటంటే వీళ్ళు చాలా మంచి వాళ్ళండి. నిన్న నేను చెప్పినట్టుగా జూలైలో లియోస్లో చాలా హెల్పింగ్ నేచర్ ఉందని చెప్పాను కదా నేను. వాళ్ళు ఆడవాళ్ళ పట్ల ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ మంచితనం, ఆడవాళ్ళ మీద వాళ్ళకున్న నమ్మకం కావచ్చు, లేకపోతే వాళ్ళకి ప్రేమ, ఆదరణ, గౌరవం ఇట్లాంటి వాళ్ళు. కానీ ఏంటంటే వీళ్ళు అలా కాదు, వీళ్ళు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. కానీ ఎంత కైండ్ హార్ట్ అంటే వాళ్ళకంటే కూడాను లియోస్ కంటే కూడాను కైండ్ హార్ట్ అంటే లియోస్ కొంచెం ఒక రకంగా ఒక క్యాలిక్యులేట్ చేసి హెల్ప్ చేస్తారు. వీళ్ళు కళ్ళు మూసుకుని హెల్ప్ చేసేస్తారు. అట్లాంటి వాళ్ళు నాకు ఇంతమంది తెలుసండి, నాకు తెలిసిన నా ఫ్రెండ్స్లో. అయితేనండి ముఖ్యంగా వీళ్ళు బెస్ట్ పొలిటీషియన్స్ అండి. వీళ్ళు బెస్ట్ అంటే బెస్ట్ పొలిటీషియన్స్. ఎందుకు ఉంటారంటే కైండ్ హార్ట్ అంటే పాలిటిక్స్లో ఉండటం అనేది ఏంటంటే ఒక సేవా తత్పరమైన పని అనమాట అది. అయితే కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళు మంచి మంచి పొలిటీషియన్స్ అవుతూ ఉంటారు. దానిలో ఫస్ట్ నంబర్ 1 పొజిషన్లో వచ్చేవాళ్ళు ఎవరంటే వైఎస్ఆర్ గారు. వైఎస్ఆర్ గారు తర్వాత అట్లాంటి కోవకు చెందిన వాళ్ళు అఖిలేష్ యాదవ్, వెంకయ్య నాయుడు, రాజ్నాథ్ సింగ్, రవికిషన్, దేవేంద్ర ఫడ్నవీస్, ఉద్ధవ్ ఠాక్రే, తర్వాత కామరాజ్ నాడార్, శ్యాంప్రసాద్ ముఖర్జీ, గుల్జారీలాల్ నందా, రామ్ విలాస్ పాస్వాన్, జ్యోతి బసు, పివి నరసింహారావు గారు కూడానండి, నెల్సన్ మండేలా, బొత్స సత్యనారాయణ గారు, ఇప్పుడు మనకి కాంటెంపరీస్లో ఉన్నవాళ్ళు, రాంబాబు, అంబటి రాంబాబు, ఇంకా చాలా చాలామంది ఉన్నారని చెప్పుకుంటూ పోతే అసలు పేజీలన్నీ నిండిపోతాయి అన్నమాట. ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళు చాలా చాలా వాళ్ళకి మంచి ఒక చక్కటి పథకాలు చక్కటివి ఆలోచించగలుగుతారు. వాళ్ళు చాలా ప్రజలకు చాలా చాలా బాగా రిఫార్మ్స్ తీసుకొచ్చి పెట్టగలిగిన గొప్ప వాళ్ళు అనమాట. తర్వాత ఇట్లా వదిలిపెట్టేసేస్తే తర్వాత ఏంటంటే క్రీడాకారులు, సునీల్ గవాస్కర్ ఉన్నాడు కదా మనకి, సునీల్ గవాస్కర్ కావచ్చు, ఇతను ఎంఎస్ ధోని, ఇట్లాంటి వాళ్ళు. ఇంకా మీరు గుర్తు చేసుకోండి, నేను ఎన్ని బాగా ఎంతమందిని చెప్పానంటే కనుక చాలా అయిపోతుందండి. వాళ్ళు ఉన్నారండి. వీళ్ళు ఏంటంటే ఆటల్లో క్రీడాకారుల్లో చాలా బాగా క్రీడల వృత్తిలో చాలా బాగా పైకొస్తారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు not only in స్పోర్ట్స్ అండి. వాళ్ళు ఎక్సర్సైజులు, జిమ్నాస్టిక్స్ ఇవన్నీ కూడాను, జిమ్ములకి వెళ్తాడు అతను, బాగా చాలా జిమ్ముకి వెళ్తాడంటే he must be a Cancerian అని అర్థం చేసుకోండి. అయితే దీనిలో ఇంకోటి ఏంటంటే మీరు గుర్తు చేసుకోవాల్సింది, ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఒకే రాశి అయినప్పటికీ కూడాను మనం ఆడ లేడీస్ గురించి కూడాను, ఆడ క్యాన్సేరియన్స్ గురించి కూడాను ఇంకొకసారి ఇప్పుడు ఈ 12 మగవాళ్ళ గురించి అయిపోయిన తర్వాత ఇది ఒకటి చెప్పేశాను కదా, ఇప్పుడు 11వది అనమాట. ఈ 11వది అయిన తర్వాత ఇంకా 10 చెబుతాను. 10 రాసులు చెప్పిన తర్వాత అన్నీ మగవాళ్ళకి చెప్తాను, తర్వాత ఆడవాళ్ళకి చెప్తాను. అయితే ఇప్పుడు ఈ క్రీడాకారుల్లో మగవాళ్ళు ఎలా అయితే ఉన్నారో తేడా కొంత చాలా తక్కువే ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే తేడా తేడాయే. ఇక ఆడవాళ్ళు కూడా క్రీడాకారులుగానే బాగా తెలియబడతారు. ఇంకోటి ఏంటంటే నటులు ముఖ్యంగా అబ్బబ్బబ్బా ఏ నటులు ఎంత గొప్ప గొప్ప వాళ్ళంటే మీకు నేను చెప్తానండి. గుమ్మడి ఎస్వి రంగారావు, రాజేంద్ర ప్రసాద్, ఇవన్నీ మీకోసం నేను కష్టపడి హోంవర్క్ చేసుకున్నాను, గుర్తుపెట్టుకోండి సరేనా. మీకు అందరికీ చెప్పటం అయిన ఆనందం అనమాట. సో అది సంజీవ్ కుమార్ హిందీ నటుడు, నజీరుద్దీన్ షా, దుల్కర్ సల్మాన్, ఈ మమ్ముట్టి కొడుకున్నాడు కదా ఆయన, సురేష్ గోపి, అబ్బో ఆయన సినిమాలు ఎన్ని చూశానో నేను చెప్పలేను అనమాట. కేరళ ఆయన మలయాళీ నటుడు. రణబీర్ సింగ్, దీపికా పదుకొణె హస్బెండ్, సూర్య, ఈ my Jyothika husband సూర్య ఉన్నాడు కదా ఆయన, బొమ్మని ఇరానీ, గురుదత్, ఆయన ఎంత గొప్పవాడో మీకు అందరికీ తెలుసు, ఎంత గొప్ప డైరెక్టరో. కోట శ్రీనివాసరావు గారండి, నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు ఆయన కోట శ్రీనివాసరావు గారు. ఇట్లాగూ ఇంతమంది ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారన్నమాట. అసలు నటన అంటే నటనలో జీవించేస్తారు, నటనకి ఒక రకమైన డెఫినేషన్ చెప్తారన్నమాట వీళ్ళు వీళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళని ఇట్లా ఉంటే మరి ఎలాబొరేట్గా ఎప్పుడో మాట్లాడుకుందాం, నేను రఫ్గానే చెబుతున్నానండి. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే చాలా దయార్ద్ర హృదయలు అంటారు. క్రాబ్ ఉంటుంది కదండి, జాగ్రత్తగా వినండి. క్రాబ్ ఉంటుంది కదా, అంటే ఎండ్రకాయ అంటారు కదా, అది మండ్రగబ్బ, ఎండ్రకాయ క్రాబ్, అది దాన్ని ఏమంటారో మరి మీరు తెలుసుకోండి. అయితే అది నీళ్ళల్లో ఉంటూ ఉంటుంది, నీళ్ళల్లో ఉండి ఎప్పుడు తడిగానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళ హృదయం కావచ్చు, వాళ్ళ కళ్ళు కానీ ఎప్పుడు కూడాను మాయిశ్చరైజ్గా ఉంటాయి అన్నమాట. ఒక మాయిశ్చర్ నిండిపోయి వాళ్ళ అంటే ఏంటంటే ఆర్ద్రత నిండిపోయి ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి పడని వాళ్ళు ఎవరంటే ఒకటి లిబ్రాను, ఒకటి ఏరీసు. లిబ్రాన్ ఎవరు? సెప్టెంబర్ 24 నుంచి సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 23లో పుట్టిన వాళ్ళు. వీళ్ళు పడరండి, లైఫ్ పార్ట్నర్స్గా పనికిరారు, ఫ్రెండ్స్గా పనికిరారు. లైఫ్ పార్ట్నర్స్ చాలామంది పెళ్లి చేసుకున్నా కానీ విడిపోతారు. దానికి నేను ఒక్కటే నిదర్శనం. నన్ను హస్బెండ్, మా అమ్మాయి వాళ్ళ నాన్నగారు, అమ్మాయి నాన్నగారు అంటూ ఉంటాం, కానీ I'm not living with him now. Okay, నేను ఆయన సంగతి పక్కన పెట్టేసేసి అయిపోయింది. ఎందుకంటే he Is a Cancerian, నేను లిబ్రాన్. కాబట్టి ఈ క్యాన్సేరియన్స్కి లిబ్రాన్కి పడనే పడదండి. ఇంకా చాలా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు కూడా అట్లాగే నేను చాలా బాధపడ్డాను. అర్రే వీళ్ళు ఇట్లా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు, వీళ్ళ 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 కొంపలు అంటుకుపోతాయే బాబు అని అంటూ ఉండేదాన్ని. కానీ నిజంగానే చాలామందికి అట్లాగే అంటుకుపోయినాయి కానివ్వండి, వాళ్ళ గురించి ఎవరు ఎవరు అనేది నేను చెప్పను, మీరు ఇంకా అనుకోండి. కానీ ఏంటంటే లక్కీలీ సూర్య నున్ను జ్యోతిక లిబ్రాను, సూర్య క్యాన్సేరియన్. కానీ వాళ్ళిద్దరు భగవంతుడి దయ వల్ల చక్కగా ఉన్నారు. వాళ్ళు కుటుంబం 10 కాలాల పాటు పచ్చగా చక్కగా నూరేళ్ళు నిండుగా వాళ్ళ జీవితం, వాళ్ళ దాంపత్య జీవితం బాగుండాలని కోరుకుందాం. అయితే ఏరీస్ ఒకటి మార్చి 21 నుంచి ఏప్రిల్ 20 లోపు అండి. ఏరీస్ వీళ్ళు ఈ పుట్టిన వాళ్ళు ఈ పుట్టిన డేట్లలో కూడాను వీళ్ళకి పడదండి. కానీ ఏంటి వీళ్ళు ఫలానా వాళ్ళు ఉన్నారు కదండి మేడం గారు, అలా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇట్లా ఉన్నారంటే చాలా ఎక్సెప్షనల్. 15% to 15 to 15 to 20%, 80% అంతా కూడా నువ్వు పెడాకులు పెడబొబ్బులు అయిపోతాయి. కాబట్టి ఏంటంటే ఇదొకటి. కానీ వీళ్ళకి చాలా బాగా పూసుకునేవాళ్ళు, బాగా వీళ్ళకి ప్రాణం ఇచ్చేవాళ్ళు, వీళ్ళు ప్రాణం ఇచ్చేవాళ్ళు ఎవరంటే నంబర్ 1 వర్గో. ఆగస్టు 24 నుంచి సెప్టెంబర్ 23 పుట్టిన వాళ్ళు. వీళ్ళంటే వీళ్ళు బాగా పూసుకుంటారు, వీళ్ళు ఏదైనా చేస్తారన్నమాట. ఈ వర్గోలు వాళ్ళకి సెప్టెంబర్లో పుట్టిన వాళ్ళు. ఈ ముఖ్యంగానండి ఏ ఏ ఏ డేట్ అయినా సరే ఒక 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 నెల లాస్ట్ వీక్ నుంచి మొదలు పెడితే కనుక, ఇప్పుడు ఈ నెలలో ఇప్పుడు మనం క్యాన్సేరియన్ గురించి మాట్లాడుకుంటున్నాము. జూన్ 22 నుంచి పుట్టారంట కదా, కానీ వీళ్ళని క్యాన్సేరియన్స్ అంటే ఏమంటారంటే జూలై పీపుల్ అంటారు. అట్లాగూ వర్గో పీపుల్ వర్గో పీపుల్ అంటే వర్గో వాళ్ళు ఎవరంటేను సెప్టెంబర్ పీపుల్ అనుకోవాలి మనం. ఇప్పుడు సెప్టెంబర్ 24 నుంచి లిబ్రాన్ వాళ్ళు అయినా కానీ సెప్టెంబర్ 24 నుంచే మొదలైనా they are October people అంటాం. ఎందుకు అనేది మనం ఎప్పుడన్నా ఎలాబొరేట్గా మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే ఈ అక్టోబర్ వాళ్ళు, ఈ అక్టోబర్లో పుట్టిన వాళ్ళు అంటే అక్టోబర్ పీపుల్ అంటే ఏంటి, వీనస్ పీపుల్. వీళ్ళు వీనస్ పీపుల్ అంటారన్నమాట ఈ లిబ్రాన్స్ని. ఈ వీళ్ళతో పడదండి వాళ్ళకి, ఎందుకంటే మరి ఇండివిజువల్గా ఇద్దరు కూడా చాలా గొప్పవాళ్ళే, కానీ ఏంటి ఇద్దరికి పడదు, అంతే సింపుల్. టారస్ ఏప్రిల్ 21 నుంచి మే 20 లోపు 21 లోపు పుట్టిన వాళ్ళు టారస్. ఎవరంటే నేను చెప్పనా, సచిన్ తెండూల్కర్ ఉన్నాడు కదా, అట్లాంటి వాళ్ళు అనమాట. సచిన్ తెండూల్కర్ టారసు, రవీంద్రనాథ్ ఠాగూర్ టారసు, దాసరి నారాయణరావు టారసు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నుండి. మళ్ళీ ఇంకోటండి, ఇంకో మర్చిపోయానండి, పొలిటీషియన్స్లో భవనం వెంకటరామరెడ్డి గారు, ఆయన మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు, అందుకని చెబుతున్నా, ఆయన కూడాను క్యాన్సేరియన్ అండి, క్యాన్సేరియన్ అనమాట. అయితే ఇట్లాంటి వాళ్ళందరూ గొప్ప గొప్ప భీష్మనారాయణ సింగ్ అని ఒక ఆయన ఉండేవాడండి, కాంగ్రెస్ నాయకుడు, మనకి కూడా గవర్నర్గా చేశాడు, ఆయన కూడా క్యాన్సేరియన్. ఎంతమందో, పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు, ఆయన కూడా క్యాన్సర్. అబ్బా, ఎంతమంది రాజకీయ నాయకులలో ఈ క్యాన్సేరియన్స్ పుచ్చిపోయారు. బహుశా నాదెండ్ల భాస్కర్రావు గారు కూడా క్యాన్సేరియన్ ఏమో మరి నాకు అనిపిస్తుంది, ఆయన చూస్తే నాకు, నేను గమనించలేదు. అయితే ఇట్లా ఇదండి. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ క్యాన్సేరియన్తో టారస్ పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది, క్యాన్సేరియన్తో వర్గో పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది, క్యాన్సేరియన్తో ఈ టారస్ వర్గో వాళ్ళ ఫ్రెండ్షిప్ బాగా నిలుస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ లిబ్రాను ఏరీస్ వాళ్ళు వచ్చారో మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇద్దరు ఇండివిజువల్గా మంచివాళ్ళు, ఎవ్వరు ఏంటి అనేది మనం ఏమీ చెప్పలేం. కానీ అక్కడ ఏంటంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకున్నారా, Ranveer Singh Libra, Ranbir Kapoor Libra, Katrina కైఫ్తో పెళ్లి చేసుకుంటాడు అని అనుకున్నాం. వాళ్ళకిద్దరికి ఏదో మొత్తానికి ఏదో చెడింది. ఎందుకంటే కత్రీనా కైఫ్ క్యాన్సేరియన్, రణ్బీర్ కపూర్ లిబ్రాన్. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ లిబ్రాన్ గురించి వచ్చినప్పుడు అతని గురించి మాట్లాడుకుందాం. అయితే ఇదండి సంగతి, రఫ్గా చెప్పాను. చాలా మంచి వాళ్ళు, చాలా కష్టజీవులు, చాలా కష్టపడతారు, చాలా చాలా నిజాయితీగా ఉంటారు వీళ్ళు. చాలా అనవసరంగా కొత్త ఎవరిని కూడా నొప్పించరు వీళ్ళు, చాలా మంచిగా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అసలు ఎంత దూరం వెళ్ళి హెల్ప్ చేయడానికైనా చాలా అసలు సిద్ధమైపోతూ ఉంటారన్నమాట. ఎంత మంచి వాళ్ళు, ఎప్పుడు కూడాను ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడరండి వీళ్ళు, అస్సలు మాట్లాడరు ఈ క్యాన్సేరియన్ మగవాళ్ళు అనేవాళ్ళు. They are best of best people. మరి మీకు ఎందుకు నా పడదట్లేదంటే అంతే, మరి ఇవి పడని రాసులు ఈ రాంగ్ కాంబినేషన్స్ ఎంత గొప్పవాళ్ళైనా పడనే పడదు. అందుకని ఏంటంటే ఎవరైతే మనకి బాగా ఇప్పుడు లిబ్రాన్స్ ఉన్నారు, సాజిటేరియన్స్తో బాగుపడుతుంది, లియోస్తో పడుతుంది, అట్లాగూ రెండే రెండు ప్రతి సైన్కి కూడాను రెండు రాసులు వాళ్ళు పడేవాళ్ళు ఉంటారు, పడని రాసులు ఉంటారు. అంటే ఫ్రెండ్స్ ఇద్దరు ఉంటారు, ఫ్రెండ్స్ ఇద్దరు రాసులు వాళ్ళు ఉంటారు, ఇద్దరు రాసులు పడని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఉండి మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఫ్రెండ్స్లో కానీ ఎవరన్నా ఇట్లా ఫలానా వాడు ఫలానా అంటే జాగ్రత్తగా ఉండండి. మీకు పడని వాళ్ళతో నేను ఎవరెవరైతే చెప్పానో ఈ పడని వాళ్ళు ఏరీస్ లిబ్రా వాళ్ళతో ఎక్కువ పూసుకోవద్దు, పూసుకున్నా కానీ ఎక్కువ కాన్ఫిడెన్షియల్ విషయాలు మాట్లాడుకోవద్దు అంతే. లిబ్రాన్స్ కూడా చెబుతున్నాను, క్యాన్సేరియన్స్తో ఎక్కువ పూసుకోకూడదు, ఎందుకంటే అంతే. ఇంకొకటి ఏంటో తెలుసా, ఏరీస్ క్యాన్సర్ నాకు ఒక మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ అంటే బాగా ఫ్రెండ్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్ మీరు అని ఒక అతను, నాగభూషణం గారు అమ్మాయి భువన అని, వాళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. భువన ఏమో క్యాన్సేరియను, మరి మీరు అతను కెమెరామ్యాన్, దూరదర్శన్లో కూడా చేస్తున్నా, is famous person. నన్ను నా మీద చాలా చాలా మేడం గారు అంటూ ఉంటాడు, కానీ నాకు చాలా చాలా మంచివాడు అబ్బాయి ఏరీసు. వాళ్ళిద్దరు కూడా లక్కీగా అది జరిగిపోతుందంటే వాళ్ళు they are made for each other అంటా నేను. కాబట్టి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా ఎక్సెప్షనల్ అంట. అది వాళ్ళ అదృష్టం, వాళ్ళు పూర్వజన్మ బంధం అయి ఉంటుంది, పూర్వజన్మ సుకృతం అయి ఉంటుంది. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ముగించబోయే ముందు మాత్రం వీళ్ళు చాలా బాగా చదువుకుంటారు, చాలా మంచి మార్కులతో పాస్ అవుతూ ఉంటారు, కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు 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 అసలు నిజాయితీగానే కాపీలు కొట్టే వ్యవహారాలు ఉండవు వీళ్ళకి, దొంగతనాలు చేసే బుద్ధులు ఉండవు, దొంగ బుద్ధులు, నికృష్టమైన బుద్ధులు, వాడి డబ్బులు కొట్టేయాలి, వీడి డబ్బులు కొట్టాలి, చాలా నిజాయితీగా ఉంటారండి వాళ్ళు, చాలా ప్లెయిన్గా ఉంటారు. నాకైతే కన్నా చాలా మంచిగా నాకు చాలా నేను లైక్ చేసే వాళ్ళల్లో క్యాన్సేరియన్స్ అనమాట. మరి అంటే లైఫ్ పార్ట్నర్స్గా కాదండి, అదర్ దాన్ that మామూలుగా ఒక మంచి వాళ్ళు, చక్కగా నన్ను అభిమానించే వాళ్ళు ఎంతోమంది క్యాన్సేరియన్స్ ఉన్నారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అంటాను నేను. కానీ ఏంటంటే అంతే, అదే జరిగిపోవాల్సింది ఏదో జరిగిపోతుంది. ఇప్పుడు సమాంతర రేఖలు ఉంటాయండి, రెండు రైలు పట్టాలు ఉంటాయి, అవన్నీ అది అటు వెళ్తుంది, ఇది ఇటు వెళ్తూ ఉంటుంది, రెండు కలవవు కదా, అంతే అట్లాగనమాట. అట్లా రెండు మంచివే, ఏది మంచిది ఏది మంచిది కాదంటే రెండు మంచిదే. సమాంతర రేఖల్లో ఏది బాగుందంటే ఎవరేం చెప్పగలుగుతారు? కాబట్టి ఏంటంటే ఇది Cancerian is the best person, Cancerian is the best zodiac sign అంటాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.